ఈరోజు దేవుని మాట లూకా సువార్త ఒకటో అధ్యాయము యాభై నాలుగో వచనం. అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతము వరకు తన కనికరము చూప జ్ఞాపకం చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయం చేసెను. దేవుడు సహాయం చేశాడంట. ఆయన మరి సహాయం చేస్తే ఏంటి అని నువ్వు అనుకోవచ్చు. ఆయన సహాయం చేసేసాడు. అది నువ్వు కనులారా చూడడానికి ఒకటి రెండు రోజులు, ఒక ఐదు రోజులు అంతే, కొద్ది కాలమే, కొద్ది సమయం పడుతుంది. ఆయన సహాయం చేశాడు కదా, నువ్వు చూస్తావు. నువ్వు విశ్వాసంతో, నువ్వు నిరీక్షణతో ఎదురుచూడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఏమంటున్నాడు? అబ్రహాంతో ఆయన ఆయన ఒక వాగ్దానం చేశాడంట. అబ్రహామునకు మాట ఇచ్చాడు, నేను నిన్ను నీ సంతానాన్ని ఆశీర్వదిస్తానని మాట ఇచ్చాడు. నీ సంతానాన్ని ఇసుక రేణువుల వలె చేస్తాను అన్నాడు. యుగాంతం వరకు, చివరి వరకు తన కనికరం చూప జ్ఞాపకం చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్టు. కనికరము, ఆయన కేవలము కనికరం మాత్రమే చూపుతున్నాడు. దాన్ని మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎప్పుడెప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు? నువ్వు ఎన్నోసార్లు ఆయన్ని బాధ పెట్టావు, నువ్వెన్నోసార్లు ఆయన కన్నీరు కార్చేలా చేసావు, ఎన్నోసార్లు ఆయన్ని దుఃఖపరిచావు, ఎన్నోసార్లు నువ్వు దూరంగా ఆయన నుంచి, దేవుని నుంచి దూరంగా నువ్వు వెళ్ళిపోయావు, ఎన్నోసార్లు దేవుణ్ణి ఆయాస పెట్టావు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎన్నోసార్లు లెక్కలేనన్ని సార్లు మనం ఆయన్ని విసిగించాము. నువ్వైనా నేనైనా మనమందరం ఎన్నోసార్లు మనం బాధ పెట్టి దుఃఖపరిచి ఆయన మరలా ఆనాడు యూదులు ఒక్కసారి వేశారు, కానీ మనమైతే మరలా మరలా సిలువ వేసుకుంటూ ఒక చిన్న పని జరగకపోతే ఏం దేవుడో ఏంటో, ఎంత దేవుణ్ణి నమ్ముకున్నాం కానీ ఏమీ జరగలేదు. ఈ యొక్క వీధిలో ఏంటి, బయట ఏంటి, మొత్తం అందరూ బాగున్నారు, మా పరిస్థితి ఏంటి ఇలా ఉంది, దేవుడు ఏమాత్రం కరుణ చూపట్లేదు, దేవుని సన్నిధికి వెళ్తున్నాం వస్తున్నాం కానీ ఏమాత్రం ప్రయోజనం లేదని ఈ యొక్క మనసు మట్టి పాత్రమైన మన హృదయాలు కూడా మట్టితో సమానం. మన మనసు ఎంతో సున్నితమైనది. ఎన్నోసార్లు మనము ఆయన్ని ఆయాస పెట్టాము. మన హృదయం యొక్క హృదయ రహస్యంగా అనుకున్న మాటల చేత ఆయన్ను ఎంతగానో విసిగించాము, బాధ పెట్టాము. అంత మాత్రమే కాకుండా మనం అనేక సార్లు మన కుటుంబ సభ్యులతో మనం అనడం కూడా జరిగింది. ఈ రోజు నుంచి నేను చర్చి మానేస్తాను, నేను వెళ్ళను, దేవుడు నాకేమి చేయట్లేదు అని అనుకున్న వారి యొక్క జాబితాలో నేనున్నాను, మీరున్నారు, మనమందరం ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రీతిగా మనం ఎన్నోసార్లు దేవుణ్ణి సిలువేశాము. మనకి ఏదైనా చిన్న పని జరగకపోతే అలా అనుకునే వారంగా ఉంటున్నాము. ఇక ఎప్పుడు మనం ఈ రోజు నుంచి మనం ఆ రీతిగా అనుకోవద్దు దేవుని విషయంలో. దేవుడు గొప్ప దేవుడు, ఆయన యొక్క కనికరము ఎంతో ప్రసన్నమైనది. ఆయన కనికరం చూపితే ఇక తిరుగులేదు. ఆయన కనికరం చూపుతున్నాడు. అబ్రాహాంకి ఇచ్చిన మాట చొప్పున ఆయన జ్ఞాపకం చేసుకుని మన మనలను మన పితరులతో సెలవిచ్చినట్టు ఆ యొక్క కనికరం మాత్రమే చూపుతున్నాడు. ఏమాత్రము అసలు కోపం అన్నది ఆయన ఉంచుకోవట్లేదు. ఎందుకంటే ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మనల్ని క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. ఆ ఏర్పరచుకోవడం ఇప్పుడా అప్పుడా జగత్పునాది వేయబడక మునిపే, తల్లి గర్భంలో ఉండగా పిండంగా ఉన్నప్పుడే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆ ఏర్పరచుకున్న విధానాన్ని బట్టి ఆయన ఎంతో సహనం చూపిస్తూ, ప్రేమ చూపిస్తూ, ఎంతగానో ఒక తల్లి కూడా చూపించలేనంత ప్రేమ ఆయన చూపిస్తూ మనల్ని ఆ యొక్క దక్షిణహస్తాల్లో భద్రపరుస్తూ నడిపిస్తున్నాడు. కనికరమే చూపుతున్నాడు. ఆయన కోపము వచ్చినా ఒక నిమిషం మాత్రమే ఉంటుంది. ఆయన దయ ఆయుష్కాలము. ఆయన యొక్క వాత్సల్యము మనపై కుమ్మరిస్తూ రోజు వెంబడి రోజు ఆయన యొక్క దయలో మనల్ని పెంచి పోషిస్తున్నాడు. ఏమాత్రమైనా విసుక్కో విసుక్కోవడం లేదు. ఆనాడు ఇశ్రాయేలీల విషయంలో వీరందరినీ దేవుడు మోషేను పరిశీలించే నిమిత్తము, మోషే వీరు వీరిని ఏం వీరిని ఇలా చేద్దామంటే తండ్రి వద్దయ్యా, నువ్వు అక్కడి నుంచి తీసుకొచ్చి వీరిని ఇలా చేసావని వారు చెప్పుకుంటారు ఐగుప్తీయులు. తండ్రి వద్దయ్యా అంటే వెంటనే ఆయన నా బిడ్డ కూడా నాకులానే ఆలోచిస్తున్నాడు మోషే అని ఎంతో సంతోషపడి మోషే మోషే యొక్క సహనాన్ని, ఓర్పుని దేవుడు ఎన్నోసార్లు పరిశీలించాడు. అంతేగాని ఎంత ఇసుకిస్తున్నారు కదా అని వదిలేశాడా? మధ్యలో వదలలేదు, చివరి వరకు నడిపించాడు. పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి వెళ్ళే వరకు ఆయన నడిపించాడు. ఆయన హస్తం వారికి తోడుగా ఉంది. అదే రీతిగా ఆయన ఏమాత్రం కోపగించుకోకుండా మనపై ఎంతో దయా వాత్సల్యత మనపై దినం వెంబడి దినము, గంట వెంబడి గంట, నిమిషం వెంబడి నిమిషం, అలాగే రోజు వెంబడి రోజు, నెల వెంబడి నెల, సంవత్సరం వెంబడి సంవత్సరం ఆయన యొక్క కేవలం ఆయన యొక్క కనికరాన్ని మాత్రమే మనపై చూపుతూ మనల్ని మట్టివారమని ఆయన గ్రహించి వారు చిన్న పసిపిల్లలను చూసినట్టు మనల్ని ఆయన చూస్తూ ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడు దేవుడు. ఆయన కోపగించుకుంటే మనం ఎంత, మన స్థితి ఎంత, మన జీవితం ఎంత, ఏమాత్రము పనిచేయదు. ఆయన యొక్క ప్రేమ ఉన్నతమైనది, ఆయన కృప ఎంతో ఉన్నతమైనది కాబట్టి ఆయన కేవలం మనపై వాత్సల్యత మాత్రమే చూపుతున్నాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం ప్రేమించకుండా మానవేయగలమా? అటువంటి గొప్ప దేవునికి స్తుతించకుండా, దేవుని స్తుతించకుండా, ఆరాధించకుండా ఉండగలమా? ప్రియమైన సహోదరి, నా సహోదరులారా, నా స్నేహితులారా, ఉండలేము. ఎందుకంటే అదృశ్యమైన దేవుడు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాము, మన ఫేస్ కనపడాలంటే ఎక్కడికి వెళ్తాము? అద్దం దగ్గరికి వెళ్తేనే కనపడుతుంది. అంతేగాని మనం మాట్లాడే విధానము అదే రీతిగా మన యొక్క ఫేస్కి ఏదైనా పౌడర్ ఎక్కువైనా చేసినా అది ఎలా కనపడుతుంది? మనకు కనపడదు కదా. అదే రీతిగా అదృశ్యమైన దేవుడు మనతో నిత్యము ఉంటున్నాడు. ఆయన మన కంటికి కనిపించడు, కానీ ప్రతీ దాన్ని పరిశీలిస్తూ, ఆయన ప్రతీదీ పరిశీలిస్తూ ఆయన యొక్క కనికరం చొప్పున మనల్ని ఈ రీతిగా పెంచి పోషిస్తున్నాడు దేవుడు. ఆయన కనికరాన్ని మాత్రమే చూపిస్తున్నాడు కదా అని మనం ఏమాత్రం ఆయన హస్తాల్లో నుంచి మనము దూరం అవ్వద్దు. ఆయన హస్తాలు బలమైనవి, అవి ఎంతో తృప్తినిచ్చేవి, సంతృప్తినిచ్చేవి, సమాధానమైనవి. ఆ యొక్క హస్తాల్లోంచి మనం ఏమాత్రం తొలగిపోకుండా మనం ప్రతి వారం దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని మాట విని ఆయన యొక్క ఆయన యొక్క సన్నిధిలో మనం గడుపులాగన ఆయన్ను సేవిద్దాం. ఇశ్రాయేలుకు సహాయం చేసెను. మనకు సహాయం చేస్తున్నాడు అన్ని వేళలా. ఈ సమయంలో చేశాడు, ఆ సమయంలో చేయలేదు అంటానికి ఏమాత్రం లేదు. ప్రియమైన వారలారా, మనం ఆయన హస్తాల్లో ఉన్నాం కాబట్టి ఆయన మనల్ని కునుకకుండా నిద్రపోకుండా నిత్యము ఆయన యొక్క హస్తాల్లో భద్రపరుస్తూ మనకు సహాయంగా, కేడంగా, ఆయన ఎబినేజర్గా మనకు ఎల్లవేళలా ఆయన ఉంటూ మనల్ని ఈ రీతిగా నడిపిస్తున్నాడు. ఈ స్థితిలో ఉన్నాం. దేవునికి వందనాలు తెలియజేద్దాం. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి.
మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, నువ్వు గొప్ప దేవుడు అయ్యా. తండ్రి, నీకెన్నో వందనాలు తండ్రి. నువ్వు తండ్రి కనికరాన్ని మాపై ఉంచి ప్రభా నాయన, నీ కృపలో నీ దయలో భద్రపరిచి సంరక్షించి పోషి పోషించి నడిపిస్తున్నావయ్యా. తండ్రి, ఎన్నిసార్లు స్తుతించినా నీ రుణం తీరదు ప్రభా. నువ్వు గొప్ప దేవుడు అయ్యా. అటువంటి గొప్ప దేవునికి ప్రభా నాయన నీ యొక్క బిడ్డలుగా స్వీకరించి నడిపించిన నేటి వరకు దయ వెంబడి దయ, కృప వెంబడి కృప తండ్రి నాయన, నీ కనికరం వెంబడి కనికరం చూపుతూ నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, మమ్మల్ని ఏమాత్రము నీ హస్తాల నుంచి జారిపోకుండా తండ్రి, తొలగిపోకుండా మమ్మల్ని భద్రపరచండి ప్రభా. తండ్రి, నిత్యము ప్రభా నీ హస్తాల్లో ఉండులాగున మా యొక్క కుటుంబ సభ్యులందరినీ ప్రభా నీ హస్తాల్లో ఉంచుకోండి తండ్రి నాయన. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి ప్రభా. తండ్రి, ఎన్నోసార్లు విసిగించామయ్యా, నీ ప్రేమకు దూరమయ్యామయ్యా. అయినప్పటికీ నువ్వు ప్రభా నాయన మా మేమైతే దూరమయ్యాం కానీ నువ్వు మాత్రం ఏమాత్రం నువ్వు దూరం అవ్వకుండా మమ్మల్ని ప్రేమిస్తూ నడిపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు ప్రభా. తండ్రి, ఇక నుంచి ప్రభా నాయన నిన్ను ఏమాత్రం బాధ పెట్టకుండా ప్రభా నాయన, మనుషులమయ్యా తండ్రి, మట్టి స్వభావం ప్రభా తండ్రి నాయన, నీ ప్రేమ ఏంటో తెలియని వారమయ్యా తండ్రి, మా పట్ల ఎన్నో కార్యాలు చేస్తున్నావయ్యా, నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ ఏమి రుణం తీర్చుకోగలమయ్యా, ఏమీ లేని వారమయ్యా, నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు చెల్లిస్తూ ఆ ప్రభుని ప్రియ రక్షకుడు క్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.